హలో హాయ్ అండి, welcome to Thonduru brothers. చూడండి, ఇక్కడ పులివెందుల్లో మసీద్ దగ్గర పని చేస్తున్నామండి. ఈరోజు గోడలు కట్టినాము. ఒకరోజు కట్టేసామండి ఈ గోడలన్నీ. ఇక్కడ పులివెందుల్లో రోటరీపురం పోయే దావలో మసీద్ దగ్గర ఉండేటండి ఇవి. అన్ని షాపులేనండి. చూడండి, ఏడు షాపులు ఉన్నాయండి. అన్ని ఏడు షాపులు. ఇక్కడ ముందర పక్క చికెన్ అంగడి అయినది ఈ అంగడి అండి, ఫస్ట్లో ఉండేది. చూడండి, వరుసగా ఉన్నాయి షాపులన్నీ. మసీద్ దగ్గర పనిచేసామండి. ఇటుకలన్నీ ఒకటేసారి తోలిచ్చినాం చూడండి. ఒక లోడ్ ఇటుకలు, మనకు ఒక లారీ ఇటుకలు వస్తాయి ఒకటే పారి. అన్నీ ఒకటేసారి తోలిస్తారు. అన్నీ ఆ రూమ్లో ఇన్ని, ఆ రూమ్లో ఇన్ని, ఆ రూమ్లో ఇన్ని దించేసినాం ఇటుకలన్నీ. మనం అట్లా ఒక లోడ్ దించుకుంటే మనకు తక్కువ పడతాయండి ఇటుకలు. ఇటుక ఒక్కొక్కటి 8 రూపాయలు పడిందండి. ఇవి పెద్ద ఇటుకలు కూడా ఒకటే పారి తోలిచ్చినాం చూడండి. ఆ పెద్ద ఇటుకలు వచ్చేసి ముందర పక్క మెటికలు కట్టేకి, మెటికలు కట్టేకని పెద్ద ఇటుకలు కూడా తోలిచ్చినారు ఒకటే పారి. అక్కడ రెండు రూముల వరకు కట్టినాము. ఇక్కడ ఈ రూములందు కట్టలేదు, ఇంకా మళ్ళీ మరుసనాడు అందు కట్టాలండి. చూడండి, మసీద్ దగ్గర ఈ రూములన్నీ ముందే బాడికి ఇచ్చారంట. ఇంతకుముందు పాత రూములు ఉన్నాయి ఇక్కడ. పాత రూములు ఉంటే ఆ రూములన్నీ పడగొట్టేసేసి షాపులు కట్టిస్తున్నారండి. షాపులన్నీ బాడెక్కి ఇచ్చేకని కట్టిస్తున్నారు. అంతా మసీదే అండి. ఇటుకలు కూడా ఒక లోడు తెచ్చినారు. అన్నీ జంబన దించినాం చూడండి, ఇటుకలన్నీ దించేసాం చూడండి. మళ్ళీ మరుసనాడు వచ్చేసి మళ్ళా పైకి కట్టేసాము గోడలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ మా బీమ్ లెవెల్ కట్టేసినాం. అన్ని గోడలన్నీ కట్టేసినాం బీమ్ లెవెల్. మళ్ళీ దానిపైన బీమ్లు పోసుకొని తర్వాత మళ్ళీ పిల్లర్ బాక్సులు వేసి మళ్ళీ తర్వాత గోడ కట్టాలండి. అన్నీ చూడండి ఎట్లా కట్టేసామో. అన్నీ అయిపోయినాయి వరుసగా, వారి నుంచి ఈ వారికి అయిపోయినాయి కట్టేటి. చూడండి, మెటికలు గుడక మార్కేసి పెట్టినాము. ఇట్లా పైకి మెటికలు పోతాయి. ఇవర చూడండి, జంబన సందులంతా పైప్ లైన్ ముందే చేసి పెట్టినాము. ఒక్కొక్క రూముకు ఒక్కొక్క బాత్రూమ్, ఒక్కొక్క రూముకు ఒక్కొక్క బాత్రూమ్ వస్తుంది. ఇసుక గుడక జల్లెడ బట్టి పెట్టేసాం చూడండి. వర్షం పడుతుందని సరిగ్గా పని చేయలేదండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి. చూడండి, వెనక పక్క అడ్డగోడలు కూడా ఎలా కట్టేసాము. అన్నీ బెడ్ వేసాము. ఆ పక్క బెడ్ లేదు, ఇక్కడ స్టెప్స్ కూడా కట్టేసాము చూడండి.